వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు కొత్త రథసారథి. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన వేళ ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని, సూపర్ సిక్స్ హామీలపై దాటవేత ధోరణి అవలంబిస్తున్నదని, మన ప్రభుత్వమే ఉండి ఉంటే ఈ పార్టీకి ప్రజలకు అందాల్సిన పథకాలన్నీ అందేవని జగన్ బల్లగుద్ది మరీ చెబుతున్నారు. ఈ సమయంలో సోషల్ మీడియా నుంచి కూడా కూటమి ప్రభుత్వంపై బలమైన యుద్ధమే జరుగుతుంది. అవును, వైసీపీ సోషల్ మీడియాకు మరో సారథిని నియమించారు జగన్. ఈ మేరకు వైఎస్ విజయమ్మ సోదరుడు సుదర్శన్ రెడ్డి అల్లుడైన యశ్వంత్ రెడ్డిని నియమించారు. ఈ విషయం గత కొన్ని రోజులుగా ప్రచారంలో ఉంది. ఈ నేపథ్యంలో తాజా ఫైనల్ అయిందని తెలుస్తుంది. ఈ సమయంలో సజ్జల భార్గవ్ పర్యవేక్షణలోనే ఈయన పనిచేయనున్నారని అంటున్నారు. ఇదే క్రమంలో యశ్వంత్ రెడ్డికి అన్ని విధాల సజ్జల భార్గవ్ గైడ్ చేయనున్నారని తెలుస్తోంది. దీంతో వైసీపీ సోషల్ మీడియా ఇప్పుడు డబుల్ వేగంగా పనిచేసే అవకాశం ఉందని, ప్రజా సమస్యలను డబుల్ బలంగా తెరపైకి తెస్తుందని, కూటమి నేతల అసత్య ప్రచారాలను డబుల్ వేగంతో పర్ఫెక్ట్గా తిప్పికొడుతుందని ఆ పార్టీ శ్రేణులు ఇంకాస్త బలంగా భావిస్తున్నారు.